دار خدائے خدا سماو پرایا سماج دار روجايا روجا دا ایک مٹی مندی ري دا سيايک لک ہے اڪڙا ۾ مون کي ٿو ٿا مطلب نڪو ڇا جا جا وادان جا وادان جا وادان هڪ سوا سان جا جا అన్న పెళ్ళి కానీ ప్రసాద్ నెక్స్ట్ మంత్లో రిలీజ్ అవుద్ది ఆ సినిమా చూస్తే అందరికి పెళ్ళి అవుద్ది నెక్స్ట్ గోల్డ్ మ్యాన్ అని రెండు సినిమాలు ఉన్నాయి తప్పకుండా మంచి సినిమాలు చేస్తున్నాను పెళ్లి కానీ ప్రసాద్ సినిమా స్క్రిప్ట్ ఓకే చేసింది మాత్రం మా జగన్ అన్న చిత్తూరు ఎమ్మెల్యే గారు అవును డెఫినెట్గా అన్నింటిలో మన ఉంటుంది మా ఎలక్షన్లో కూడా రైట్ అవునండి ట్రై చేసిన మాట వాస్తవమే సో చిన్న పిల్లలు ఇంకా ఎందుకు అప్పుడే రాజకీయాలని నెక్స్ట్ చూద్దాం అండి నన్ను ఆల్వేస్ సపోర్ట్ అన్న ఇక్కడ ఎందుకు అన్న రాజకీయాలు అద్భుతమైన దర్శనం జరిగింది ఈరోజు మా స్నేహితుడు గిరిగారు దర్శనం చేయాలన్నారు అలాగే నా స్నేహితులందరితో సాక్షాత్తు కలియుగ దైవం ఏడుకొండల స్వామి దర్శనానికి విచ్చేసాము ఏదైనా ఒక మంచి పరిపాలనలో ఈ దేవస్థాన దర్శనానికి వస్తే కూడా ఆ అద్భుతమైన దర్శనం జరగడం కానీ ఆ ఒక సంతోషం కూడా కలగడం జరిగింది ఎక్కడికెక్కడ కొండపైన కూడా గత ఈ రెండు మూడు వారాల నుండి మీరు అందరూ గమనిస్తే పరిశుభ్రత కానీ అన్ని విషయాల్లో కూడా ఒక క్రమశిక్షణగా ఈ దేవస్థానాన్ని మార్చే క్రమంలో మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ ఆదేశాలు చేయడం జరిగింది తిరుమలాన్ని ప్రక్షాళన చేస్తానన్న విధంగా మంచి అధికారుల్ని నియమించారు సో వచ్చే ప్ర ఎవరైతే దేవస్థానాన్ని దర్శనానికి విచ్చేస్తున్నారో ఎక్కడెక్కడి నుండో వచ్చేవారికి ఎటువంటి ఆటంకాలు కలగకుండా వారికి కావాల్సిన అన్ని సదుపాయాలు సమకూర్చడం ప్రభుత్వ బాధ్యత అలాగే టీటీడీది కూడా కాబట్టి నిన్ననే వెంకయ్య చౌదరి గారికి కూడా అవకాశం కలిగింది సో అందరూ అధికారులు ఈ దేవస్థానాన్ని ఇంకా ఉన్నత స్థానానికి తీసుకుపోతారని భావిస్తూ సెలవు తీసుకుంటారు థ్యాంక్ యూ